ఇప్పుడు ఈ నేను మా ఇంటి గృహప్రవేశం చూపించాను కదా, కానీ అప్పుడు ఏమీ లోపల సామాన్లు లేవు, అప్పటికి షిఫ్ట్ అవ్వలేదు, ఏం ఫర్నిచర్ లేదు, అంటే అసలు ఏం సామాన్లు లేవు అండ్ ఇంటీరియర్ ఏం చేయించలేదు. సో చేయించిన తర్వాత ఎలా ఉంది అనేది నేను ఒకసారి చిన్న చూపిస్తాను మీకు. అంత గొప్పగా ఏమీ రెడీ చేయలేదు, బట్ ఎలా బా అంటే కరెంట్లీ ఎలా ఉంది అనేది చిన్న టూర్ లాగా.
First of all home tour చూపిస్తున్నాను అంటే జస్ట్ నేను నా లైఫ్ ఎట్లుంటుంది, మా లైఫ్ స్టైల్ ఎట్లుంటుంది నార్మల్గా అని చూపిస్తున్నాను. అసలు దీంట్లో లగ్జరియస్ ఐటమ్స్ కానీ ఏమి లేవు, మామూలు ప్రాపర్ అసలు ఇంట్లో ఎట్లా Middle class ఇల్లు ఎలా ఉంటుంది దానికన్నా కూడా నార్మల్గా అవసరమైనంత వరకే సామాన్లు ఉండి అలా ఉంది మా ఇల్లు. ఈ ఫోటోలు చూస్తే మాత్రం ఎవరైనా వచ్చి నా ఫొటోస్ గురించి మాట్లాడితే నాకు చాలా సిగ్గుగా అనిపిస్తుంది, కొంచెం షైగా అట్లా అనిపిస్తుంది అనమాట, ఎందుకో తెలీదు బట్ అలా ఫీల్ అయ్యాను నేను.
ఇక్కడ ఇక్కడ ఓన్లీ టీవీ అండ్ కొన్ని దేవుడి ఫొటోస్. అప్పుడు న్యూయార్క్ నుంచి న్యూయార్క్ నుంచి నేను తెచ్చింది అండ్ షికాగోలో కొనుక్కుంది కదా మమ్మీ అవి ఉన్నట్టున్నాయి ఇక్కడ. అండ్ then అసలు ఈ కొబ్బరి ముక్క ఫోటో ఎక్కడ దొరికింది? ఈ ఫోటో తప్ప వేరేదేం లేదా పెట్టడానికి ఇక్కడ? కొబ్బరి ముక్క ఫోటో.
ఆ ఫోటో బాగున్నావు నువ్వు అని మా అమ్మ వాళ్ళు చేయించి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు.
చిన్నప్పుడు కొబ్బరి ముక్కలు బాగా తినేదాన్ని అంట ఆయన. అండ్ ఇక్కడ కూడా ఈ ఎంట్రన్స్ దగ్గర ఇలా వచ్చింది, ఇక్కడ ఇట్లా ఇంతకుముందు లేదు కదా ఇది, తర్వాతనే వచ్చింది. అండ్ then అక్కడ గ్లాసెస్, గ్లాస్ వేర్ పెట్టుకోవడానికి, ఓన్లీ గ్లాస్ స్టఫ్ పెట్టుకోవడానికి అది. అండ్ ఇక్కడ ఒక బాల్కనీ ఉండేది, ఈ బాల్కనీని క్లోజ్ చేయించారు. ఏదో ఇన్నోవేటివ్ ఐడియా లాగా దీన్ని ఇలా గ్లాస్ విండోస్ పెట్టి క్లోజ్ చేయించారనమాట. అప్పుడు దీన్ని ఒక స్టోరేజ్ రూమ్ లాగా యూజ్ చేయొచ్చు అని. ఇట్లా బాగుంటుంది, నాకు ఈ డోర్ బాగా నచ్చింది అసలు, ఫుల్ I love it. పొద్దున్న పూట ఇందులో నుంచి లైట్ వస్తుంది కూడా, ఓంలో నుంచి. ఇది దేవుడి గది. అండ్ then ఇక్కడ కామన్ బాత్రూమ్, ఇదేమో ఒక one of the bedrooms. For now నేను ఇట్లా మొత్తం పడేసాను. అక్కడ బాత్రూమ్ ఉంది, చి బాత్రూమ్ అంటున్నా. ఇక్కడ నుంచి ఇట్లా చిన్న టెర్ర టెర్రస్ లాగా, చి టెర్రస్ అన్నా మళ్ళీ బాల్కనీ, చిన్న బాల్కనీ ఉంది. అండ్ then from here ఇక్కడ కూడా ఈ కబోర్డ్స్ ఈ కబోర్డ్స్ చేపించాం. సెకండ్ బెడ్రూమ్లో కబోర్డ్స్ ఇల్లు తీసుకున్న తర్వాతనే చేపించాము. అండ్ then ఈ మాస్టర్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్.
అండ్ ఇది కిచెన్. కిచెన్లో లైట్లు అయ్యి. సో ఇది మొత్తం అసలు ఇంతకుముందు ఏం లేవు ఇక్కడ. తర్వాత అన్ని కబోర్డ్స్ చేపించారు.
కిచెన్ కబోర్డ్స్ కూడా మొత్తం అన్ని సామాన్లు లోపల ఉండేటట్టు మొత్తం ఆ రూమ్ అంతా కబోర్డ్స్ పెట్టిద్దామనే ప్లాన్తోనే చేపించాము. కానీ అన్అవాయిడబుల్గా నేను వస్తే వంటలు గింటలు అన్నీ ఎక్కువైపోతాయి కదా. సో నేను మా మమ్మీకి Home tour తీస్తున్నాను అనే హెడ్సప్ ఇవ్వకుండా తీసాను అనమాట. ఎట్లా పడితే అట్లా తీసేసాను ఇల్లు. సో ప్లీజ్ don't mind. అంటే ఎలా ఉంటుంది టిపికల్గా ఇల్లు అనేది నేను చూపించేసాను అంతే.
తర్వాత తులసి చెట్టు అండ్ ఇక్కడ వాష్ ఏరియా, ఇది ఒక బాల్కనీ. సో మొత్తం త్రీ బాల్కనీస్ ఉన్నాయి. ఇది కిచెన్ నుంచి ఒక బాల్కనీ, ఇది కిచెన్, అండ్ then ఇది దేవుడి గది. ఇక్కడ హాల్ నుంచి ఒక బాల్ బాల్కనీని క్లోజ్ చేశారు ఎనీవే. అండ్ ఆ రూమ్లో నుంచి ఒక బాల్కనీ ఉంది. మాస్టర్ బెడ్రూమ్ నుంచి బాల్కనీ లేదు. సో అలా అంటే కబోర్డ్స్ చేయించాం బేసికలీ. కబోర్డ్స్, ఆ గ్లాసెస్ పెట్టుకునేవి and puja room door and ఇది అవన్నీ అట్లా ఎక్స్ట్రా పెట్టిస్తే కొంచెం లుక్ వస్తుంది కదా. అండ్ ఇది ఇట్లా అలా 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 కొంచెం కొంచెం అన్నీ చేయించాం అనమాట. It's how it is. అలా కొంచెం ఉన్నదాన్ని కొంచెం ఎన్హాన్స్ చేయడానికి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా కొన్ని దగ్గర నేను వుడ్ వర్క్ చేయించాను ఇంట్లో, so that it will be looking like this. అంతే సెట్.
ఇదే దొరికింది. నేను పిలవడం, కూరగాయలైనా వెళ్ళిపోవడం. ఇవాళ ఆగాడు.
ఎందుకు బచ్చల కూరకా?
ఉమ్.
బచ్చల కూర, పప్పు కూర ప్యాక్ చేసుకున్నా. నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. నేను తనతో ఉండే అనమాట. నేను ఇక్కడ ఇంతకుముందు వర్క్ చేసేటప్పుడు. సో నాకు మధ్యలో కొన్ని పనులు ఉన్నాయి. అండ్ ఇక్కడ మేము నాగోల్లో ఉంటాము. ఇక్కడ నుంచి ఇదంతా చేయడం కష్టమవుతుంది. సో కొంచెం హైటెక్ సిటీలో అట్లా ఉండి I want finish all those works. అందుకనే ఈ కొంచెం ఒక వన్ టూ డేస్ అక్కడికి వెళ్తున్నాను. స్టే. నేను ఇంతకుముందు ఎండలో ఉన్నా, కానీ ఏంటంటే బాగా ఒకటేసారి వెదర్ చేంజ్ చేసేసరికి ఇట్లా ఇలా అవుతుంది ఫేస్ మొత్తం పిచ్చిగా దగ్గర నుంచి. వీడియోలు తీస్తే ఓకే కదా? ఇది చూడు, హాయ్.
మేమిద్దరం స్కూల్ ఫ్రెండ్స్, కానీ స్కూల్లో మాకు ఒకరికొకరు పరిచయం లేదు. కానీ మేము ఐబీఎంలో వర్క్ చేసేటప్పుడు పరిచయం అయ్యాం బెంగళూరులో. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఫ్రెండ్స్ అయిపోయాం అనమాట. అండ్ తను కియాన్షి వాళ్ళ పాప. సో మేము అందరం కలిసి నా Passport పిక్ చేసుకోవడానికి, లంచ్ చేయడానికి బయటకు వెళ్తున్నాం.
ఆటో ఎక్కలేక యోజన వచ్చాక ఏం
ఎక్కడ ఎక్కారా?
ఏ ఏదో ఒకటి మాట్లాడు, ఏం చెప్పాలనుకుంటున్నావు? ఈ అని హాయ్ చెప్పు.
ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత నాకు Passport ఆల్మోస్ట్ టూ డేస్లో మెసేజ్ వచ్చింది, Passport is ready అని. సో ఇది థర్డ్ డే అనమాట. నేను వెళ్ళి పిక్ చేసుకుంటున్నాను వీసా అప్లికేషన్ సెంటర్ దగ్గర హైటెక్ సిటీలో.
నేను వీడియోలు తీసుకోవడం నాకు కొత్త కాదు, కానీ మీ అందరికీ కొత్తగా.
Passport పిక్ చేసుకోవడానికి కూడా చాలామంది వచ్చారు. ఆ తర్వాత పిక్ చేసేసుకొని తన పాపని తీసుకొని ఇంటికి వెళ్ళింది. నేను ఇంకొక మ్యూచువల్ ఫ్రెండ్ని కలిసాను అనమాట, తన పేరు రమ్య. సో ఇద్దరం కలిసి నేను మాల్కి వచ్చాం. ఎందుకంటే నేను లాస్ట్ టైం చెప్పాను కదా, నా సూట్ కేసెస్ ఏమో చిన్నగా ఉన్నాయి, వెయిట్ ఏమో ట్వంటీ త్రీ కేజెస్ పెట్టుకోవచ్చు. సో అందుకనే సూట్ కేస్ ఒకటి తీసుకుందాం పెద్దది, సో that నాకు ఎక్కువ లగేజ్ పడుతుంది, at the same time twenty three kgs cover అయ్యేటట్టు తీసుకుందాం అని చెప్పేసి మాల్లో వచ్చాను అనమాట. సేల్లో ఉండే హాఫ్ ఆఫ్ the ప్రైస్కి వచ్చింది నాకు.
నేను పెట్టుకుంటాలేండి, పర్లేదు. పె- అయి- ఆహా, అది ఓపెన్ చేయండి, మిగతా బ్యాగ్స్ పెట్టుకుంటా.
ఫస్ట్ నేను అమెజాన్లో సూట్ కేసెస్ ఆర్డర్ చేశాను మా మమ్మీ కోసం అని. కానీ అవి కంపారిటివ్లీ సైజ్ చాలా చిన్నగా వచ్చాయి. డైరెక్ట్గా చూస్తేనే అసలు సూట్ కేస్ ఎంత సైజ్ ఉంది, దాంట్లో ఎంత స్టఫ్ పడుతుంది అనేది మనకు అర్థమవుతుంది. అండ్ క్లాత్ బ్యాగ్స్ కూడా చూసా, కానీ నాకు క్లాత్ కంటే కూడా ఇవి కొంచెం అటు ఇటు వేసినా కూడా టాలరేట్ చేస్తాయేమో అని అనిపించింది.
Suit case తీసుకో. She's Ramya. Hi hi అంట. ఈ బ్యాగ్స్ లైఫ్ స్టైల్లో హాఫ్ ప్రైస్కి పెట్టారనమాట. నా దగ్గర ఉన్నది కొంచెం చిన్నగా ఉండే, సో ఇది అరౌండ్ ఫిఫ్టీన్ థౌజండ్ అయితే సెవెన్ థౌజండ్కి అట్లా వచ్చింది. అండ్ దీనికి త్రీ ఇయర్ వారంటీ, ఎక్కడ ఇంటర్నేషనల్లో కూడా రిటర్న్ ఇవ్వచ్చు. అలా అంటే తీసుకున్నా. నువ్వు నాతో పాటు వచ్చేస్తావా మా ఇంటికి?
Um, I don't know where's your home.
My home is one hour away. You want come to my home?
It's an adventure when this house is here, when a small house like this. After there is a one culture of uh, like a square like this, a bigger square like this.
అబ్బో,
Little small.
ఏం చెప్పిందో ఒక ముక్క కూడా అర్థం కాలేదు.
This is a square like.
నేను నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి నుంచి బయటకు వెళ్తున్నా. అదో ప్లాన్స్ ఎలా ఎంత బాగా పెట్టుకుందో చూడండి, సో నైస్. మన దగ్గర అసలు పెంచుకోవడానికి ఉండవు, చలి చలి చలిగా ఉంటుంది కదా. ఇల్లు మొత్తం ప్లాంట్స్ పెట్టుకుంది, చూడడానికి సూపర్ ఉండే. అండ్ ఇల్లు కొనుక్కుంది. I'm very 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 happy for her and I'm proud of her. ఇల్లు చాలా బాగుంది. అంటే మన Home tour తీసినట్టు అందరూ హోమ్ టూర్లో తీయం కదా, బట్ ఇల్లు చాలా బాగుంది. I'm very happy for her. పాప అన్న తను నిద్రపోతున్నారు. సో నేను లేపకుండా నా లగేజ్ తీసుకొని పోతున్నా, మళ్ళీ వస్తా వీళ్ళ ఇంటికి ఎట్లనా. So I'm just going without waking them up, ఎందుకంటే morning early morning seven fifteen అట్లా అవుతుంది. So don't want wake them up. Seven fifteen seven thirty. నిన్న లేట్ అయింది నైట్, మేము మిడ్ నైట్ ఏదేమో ఆర్డర్ చేసుకుని తిన్నాం, గోంగూర అన్నం తొక్క తోలు అనుకుంటూ. Okay, let me go, cab వచ్చింది. నేను ఎట్టు పోయినా ఇంత బండలాగే చేసుకొని తిరుగుతున్నా, కామెడీ.
హైదరాబాద్ అమీర్పేట్ గల్లీ, ఇది అమీర్పేటే కదా.
హ్మ్.
నేను ఇంతకుముందు చెప్పినట్టు హైదరాబాద్లో ఉన్నాను, కానీ మనంతా ఖమ్మం కదా. సో హైదరాబాద్లో కొన్ని ఏరియాస్ బాగా తెలుస్తాయి, కొన్ని ఏరియాస్ అస్సలు తెలియవు. అందులో అమీర్పేట ఒకటి. సో ఏదైనా మెయిన్ మెయిన్ షాప్స్ తెలుసు, కానీ ఇట్లా డై ఇట్లా గల్లీలు గల్లీ లోపలికి వెళ్తే డీటెయిల్స్ అన్నీ మనకు తెలియదు అనమాట. కానీ ఇక్కడ ఒక ఇడ్లీ స్టాల్ ఉంది, అక్కడ బాగుంటుంది ఇడ్లీ అని చెప్పింది అనమాట తను, నా ఫ్రెండ్ ఇంకొక అమ్మాయి. సో ఇక్కడ వెళ్తున్నాను.
Parcel section South Indian Brindavan అంట, ఇక్కడ పోదాం. మళ్ళీ కావాలంటే వేస్తారా చట్నీ? ఫిర్సే చట్నీ.
కుదిరితే మీరు ఎవరైనా వెళ్తే ఇక్కడ ఘీ పొడి ఇడ్లీ, ఘీ పొడితో నెయ్యి వేసుకున్న ఇడ్లీ, ఘీ పొడి ఇడ్లీ అనుకోండి వాటెవర్. సో అదే సూపర్గా ఉందన్నమాట. అది ట్రై చేయండి ఎప్పుడైనా అమీర్పేట్కి మీరు వెళ్తే మాత్రం. నేను కూడా ట్రై చేశాను, చాలా బాగుంది. సో దీని తర్వాత యాక్చువల్లీ అమీర్పేటలో ఒక చిన్న షాపింగ్ చేసి నేను ఖమ్మం వెళ్తున్నాను. సో అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వ్లాగ్స్లో చూపిస్తాను, నేను ఏమేమి చేశాను అని ఖమ్మంలో కూడా. సో నేను వచ్చింది షార్ట్ పీరియడ్ ఆఫ్ టైంకి, దాంట్లోనే అన్నీ కవర్ చేయాలని ట్రై చేస్తున్నా. హోప్ఫుల్లీ మీకు ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
Lots of love to all of you. Thank you so so much for supporting and commenting. చాలా స్వీట్ స్వీట్ కమెంట్స్ చేస్తున్నారు, పాజిటివ్గా మెసేజెస్ పంపిస్తున్నారు. I'm very grateful అండి. Thank you so much. Lots of love. Take care. Bye, see you.